అప్పుల బాధలు విపరీతంగా ఉన్నాయండి. అప్పుల బాధ నుంచి బయటపడడానికి మార్గాలు కనపడట్లేదు. ఎలా మాకున్నటువంటి అప్పుల నుంచి మేము బయటపడడం ఎలా? అలా అంటే ఆదాయం ఎప్పుడూ ఉన్నంతే ఉంటుంది. మహా అయితే పెరిగితే ఓ 5,000 పెరగచ్చు, 10,000 పెరగచ్చు. మాకున్నటువంటి అప్పుల బాధలు తీరేది ఎలా అనేటువంటిది ఓ పెద్ద ఇబ్బందికరమైనటువంటి విషయంగా అందరూ బాధపడుతూ ఉన్నటువంటి రోజులు ఈ రోజులు చూస్తూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో అందరూ చేసుకోదగినటువంటిది నిత్యము కూడా కనకధారా స్తోత్రాన్ని ఉదయకాలం అంటే బ్రాహ్మీ ముహూర్త సమయం, ఆ బ్రాహ్మీ ముహూర్త కాలాల్లో కనుక వీలైనంత వరకు ఆవు నెయ్యితో దీపారాధన చేసుకుని మీ దేవతార్చనా మండపం యందు ఇంకెక్కడా చేసుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. అంటే పదే పదే ఇన్నిసార్లు చెప్పడంలో ఆంతర్యం ఏమిటంటే ధర్మ సందేహాల కార్యక్రమాల్లో చాలామంది అడుగుతూ ఉన్నారు, మా ఇంట్లో అత్త కోడళ్ళు ఉంటాం, లేకపోతే తల్లి కొడుకులో ఉంటాం, మా అబ్బాయి పూజ చేసుకుని వెళ్ళిపోతాడు, మళ్ళీ నేను ఇంకో చోట దీపారాధన చేస్తున్నాను. ఒక ఇంట్లో వీలైనంత వరకు ఒక దీపారాధన, ఒక దేవతార్చన మండపం తప్ప రెండు విధానాలుగా ఎక్కడా కూడా ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి.